రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతూనే ఉన్నాడు మా సమస్యలు ఏమిన్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర వేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేశాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఉంటాడు కూడా ఆయన మాధ్యం ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు మీ కుటుంబ సమస్య లేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటానో పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు అక్క నమస్తే అక్క నమస్తే రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతూనే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తా చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు మీ కుటుంబ సమస్య లేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటానో పోటీ చేశానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మేము అభిమానిస్తాం అక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు మర్దా జార్ వైసర్ జార్ వైసర్ కైగారు వైగ సర్ అమ్మే ఓ బిట్టు దమ్ముటే వైగ సర్ మచ్చా మాటాడు బిట్టు దమ్ముటే వైగ సర్ మచ్చా మాటాడు జనరికి ఎందుకు పోటే అలా చెప్పండి జనరికి ఎందుకు పోటే అలా చెప్పండి అకా నమస్కార అకా నమస్కార వెగలి జన అంటే రెండు వేల పదకొండులో పదిలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం తిరుగుతానే ఉన్నాడు ఈ సమస్యలు మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినారు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర వేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్యలేవో మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటానో పోటీ చేశానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు మేము అభివృద్ధిస్తాం అక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు अमस्तेक नमस्तेक రెండు వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మాకోసం తిరుగుతానే ఉన్నాడు ఈ సమస్యలు ఏమున్నాయి మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను అని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే పేరు ఆయన మాకోసం ఉంటాడు కూడా ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని ఇప్పుడు చెప్తున్నారు మీ కుటుంబ సమస్య మీరు చెప్తున్నారు కానీ లేవే అవి మీ వ్యక్తిగతమే ఉన్నాయి కానీ నేను ఈ రోజు అరచే తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం కోసం ఉంటానో పోటి చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు మీ విన మాకైతే అన్న ఉండక రాజగా వీడిగా మిమ్మల్ని నేను అభ్యర్థించక కరనలేదు నేను రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు సరే అక్క ఎవరు దన్ని మాట చెప్పండి విని మాట కల్తునంతక అనుమత వేల పదకొండులో పదిహేను పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతూనే ఉన్నాడు సమస్యలు ఏమున్నా మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం చేస్తానని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారే తెలంగాణలో ఉంటానో మీకోసం ఉంటాను పోటీ చేశానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు వివిధ ఉంటే మిమ్మల్ని మేము అభివృద్ధిస్తాం అక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం ఉన్నారు ఆయన ఉన్నారు